గోవిందా
హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణముపహరతి. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠవిరక్తాయ స్వామి పుష్కరిణీధరే వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్ప్రదాయాస్తు మంగళం.
రమణ గోవింద.
త్రేధాయ దేవదం సమోణమస్య వాగుం సురే పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రదా శరణమహం ప్రపద్యే సుదరసి దరసే నమః. కృతవతి సవితరాధిపత్యై పయస్వతీరందిరాజానో అస్తు.
నిరంజనాయ విద్మహే
నిరాభాసాయ ధీమహి శ్రీనివాస ప్రచోదయాత్.
సరస్వతి సోమ పవిత్రమగ్రే దేవసవిద ప్రసువ యజ్ఞం ప్రసువ యజ్ఞబలిం భగాయో మిత్రో ప్రాణో లోకపాలః కత్యింకం తత్సత్యమన్నమమృతో జీవో విశ్వకదమస్వయంభూ ఏష భూతానామధిపతి బ్రహ్మణः సాయుజ్యగుం సలోకదామాప్నోత్యేతాసామేవ దేవతానాగుం సాయుజ్యగుం సాష్టితాగుం మాప్నోత్య
వాయురాకాశ బ్రహ్మైతదమృత ఏష పురుష సమానలోకత ఏవం వేదేత్యుపనిషదో
గౌరీర్మిమాయ సలిలాని రక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బహూని సహస్రాక్షరామృతాం మే గోపాయ
అమృతత్వాయ జీవసే
జాతాన్యవిశ్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాయ
అదే మూలమంత్రం అంటే బెస్ట్. అది అర్చన ఎంత టైం అవుతుందో తెలియదు. హోమం చేసి ఆపుతారు. ఏదైనా ఒక స్టాప్ దేవత అర్చన అయింది, హోమం అయింది అనుకో, ఆపేసి తర్వాత చేద్దాం. పరిశేషణం చేసి లేవు.
వచ్చారు, ఏ స్వామీజీ, వారి పేరేమిటి మనకు అవసరం లేదు. వారు యతుడు అని మన దగ్గరికి ఎప్పుడైతే వచ్చారో వారికి మనం సాష్టాంగ నమస్కారం చేయని శాస్త్రం వేదం చెప్తుంది. అలాంటి మహానుభావులు మనం ఈరోజు సేవించుకున్నామంటే మన కార్యం తప్పకుండా నిర్విఘ్నాన్ని మనం అందరం కూడా ఏదైనా కార్యమున్నా మాకు ఫోన్ వచ్చింది, స్వామీజీ వస్తున్నారటండి అని అన్నారు. మీరు ఎక్కడంటే
గారని మా గోపాలకృష్ణ శర్మ గారి వాళ్ళ తండ్రి, అట్లాగే నరహరి శర్మ గారని రాజయ్య శాస్త్రి గారి వాళ్ళ తండ్రి, వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఇక్కడ అర్చకులుగా ఉండేది. వాళ్ళ నియమం ఈనాడు పెద్దలందరూ రావడానికి మూలం కారణమైంది. బీజం అదైతే ఒక వృక్షంగా మారింది. ఆలయం చిన్నదైనా భక్తుల కిటకిట లేకపోయినా ఏనాడు కూడా ధూపదీప నైవేద్యాలకు కానీ, ఒక దసరా ఉత్సవాలు కానీ, ఒక దీపావళి ఉత్సవం కానీ, ఒక ఉగాది ఉత్సవం కానీ, ఒక గణేశ నవరాత్రి ఉత్సవం కానీ ఏది కూడా ఆగకుండా చివరికి ఇక్కడ ఒక చిన్న దుర్ఘటన కూడా జరిగింది. ఎవరో తెలియనటువంటి ఒక వ్యక్తి ఆలయంలో చొరబడి తన తలను శివుడి పైన కొట్టుకొని కొట్టుకొని ఉంటే చిన్నగా రక్తస్రావం కూడా జరిగితే దాని పరిహారార్థమై ఆనాడు పెద్దలు చెప్పినట్టుగా ఆగమశాస్త్రం ప్రకారం అష్టోత్తర శత కలశాభిషేకంతో పాటు సంతత ధార అభిషేకం జరిగింది.
అట్లాంటి ఉత్సవాలు మూర్తులు చిన్నవైనా ఆలయం చిన్నది అయినా పెద్దల యొక్క పరిపూర్ణ అనుగ్రహం, లోపల ఉండేటువంటి ఒక స్వామి యొక్క అనుగ్రహం. అట్లా ఇక్కడ ఒక శ్రీచక్రం మీరు చూసినారు లోపల నవావరణ విధానము చేత దసరా నవరాత్రి ఉత్సవాలలో అత్యంత నియమనిష్టలు. ఎట్లాగంటే ఆయన నైవేద్యం తీసుకొని వాళ్ళ ధర్మపత్ని వస్తే ఎవరైనా తాగినా కూడా ఆ నైవేద్యాన్ని అక్కడనే పక్కన పెట్టి మళ్ళీ ఇక్కడ ఒక కట్టెల పొయ్యి వెలిగించి దాని మీద అన్నం వండించి నైవేద్యం పెట్టగలిగినంత నిష్టతోటి, అంటే ఒక మోరి మనం వచ్చేటప్పుడు మోరీ దాటితే సైకిల్నే ఆయన పైకి లాబట్టిపోయేది. ఆ సైకిల్ టైర్లకు మోరి నీళ్ళు అంటే మైలైపోతాము. అటువంటి నిష్టతోటి జరిగినటువంటి ఈ ఆలయం ఈనాడు ఇంత వైభవం జరిగి.
పార్వతీ పరమేశ్వరౌ వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. శ్రీదత్తా శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా.
సమస్త ప్రపంచానికి బొందురాయి దగ్గర నుంచి మొదలు పెడితే ఇవాళ భాగాల మీదకి వచ్చిన దేవతల వరకు ఏ ఊరు, ఏ ఇంట్లో, ఏ పేరుతో ఉన్నా, ఏ స్తోత్రం రూపంలో ఉన్నా, ఏ లాకెట్ రూపంలో ఉన్నా, ఏ పాకెట్లో ఉన్న పైసల రూపంలో ఉన్నా, ఏ అత్తామామలు తల్లిదండ్రుల రూపంలో ఉన్నా, గురువు గారి రూపంలో ఉన్నా, ఇక్కడ ఉన్న శ్రీనివాస ఆంజనేయ రామలింగేశ్వర స్వరూపంలో ఉన్న వచ్చినటువంటి ఆహూతులైనటువంటి వృద్ధి బ్రాహ్మణ స్వరూపంలో ఉన్న ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణ బృందంగా ఉన్న వంశ పారంపర్య అర్చకులుగా ఉన్న బ్రాహ్మణోత్తముల స్వరూపంలో ఉన్న వేద పారాయణ ఆచార్యులుగా ఉన్న గతం నుంచి అభివృద్ధి చేస్తూ మళ్ళీ ఇప్పుడు కూడా అభివృద్ధి చేస్తున్న పాలక వర్గాలుగా ఉన్న కూర్చున్న అమ్మలుగా, పనివాళ్ళుగా, ఊడ్చే వాళ్ళ దగ్గర నుంచి పుష్పాలు అర్పించే వాళ్ళ దాకా ఉన్న కార్యనిర్వహణ చేస్తున్న సురేంద్ర దంపతులుగా ఉన్న నేనుగా ఉన్న లోపల ఉన్న భగవంతుడు ఒక్కడే. మనందరిలో ఉన్న పరమాత్మకు నారాయణ స్మరణపూర్వకంగా నమోవాకాలు అర్పిస్తూ ఈరోజు చక్కటి ప్రదోష కాలంలో కార్తీక మాసంలో మనం ఇక్కడ కూర్చునే అవకాశాన్ని కల్పించిన వాళ్ళెవరు అని ప్రశ్నించుకుంటే మనమే అని మనం చెప్పుకుంటాం. కానీ మనము కాదు, దానికి ఒక ముగ్గురు కారణం ఉంటారు. ఒకటి, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మొట్టమొదటి కారణం, వాళ్ళ పుణ్యబలం. రెండవ కారణం వేంచేసి ఉన్నటువంటి పరమాత్మ, కొలువు తీరిన పరమాత్మ. మూడవది మనకు బుద్ధి జ్ఞానము ప్రసాదించిన ఆచార్యుడు పరమాత్మ అంటే గురువు గారు. ఈ మూడు అనుగ్రహాల వల్ల మనం ఇక్కడికి వచ్చి కూర్చోగలిగాం. అందుకని వాళ్ళని మనసులో స్మరించుకుంటూ సంప్రోక్షణ కార్యక్రమం ఇది బాహ్యానికి జరుపుతున్నటువంటి కార్యక్రమం. ఎందుకంటే భగవంతునికి సంప్రోక్షణ ఉండదు. భగవంతుని దగ్గర మనం అనేక విధాల కార్యక్రమాలు చేస్తాం కాబట్టి మనకు శ్రేయస్సు కలగడం కోసం సంప్రోక్షణ. ఇది చేసే సంప్రోక్షణ, దేవునికి సంప్రోక్షణ చేస్తారట, దేవునికి శాంతులు పెట్టారు, దేవునికి సంప్రోక్షణ చేయరు. ఎక్కడ ఏ విధానంలో కూడా దేవునికి చేయరు. భగవంతుని యొక్క శక్తిని అడ్డుకునేందుకు మనం ఏమైనా కార్యక్రమాలు చేసి ఉంటే, అపవిత్ర భావన కలిగి ఉంటే, అపవిత్ర భావం నుంచి పవిత్ర భావంలోకి మనం తీసుకువెళ్ళడం కోసం ఉదక మార్జనము ద్వారా చేసేటువంటి ఒక గొప్ప ప్రక్రియ సంప్రోక్షణ ప్రక్రియ. దానికి వివిధ ఆగమాల్లో వివిధ పేర్లు, రకరకాల పేర్లు ఉంటాయి. ఎవరు అభిషేకం అంటారు, కుంకుమాభిషేకం అంటారు, మహాభిషేకం అంటారు, ఇలా రకరకాల ఏ చేసినా అది చేసినా అంతే కదా. మైసూర్ పాక్ చేసినా, సిరా చేసినా, లడ్డు చేసినా, జిలేబీ చేసినా తినేది తీయగలే కదా. బయట అంతలా దించవలసిందే. ఇది ఒకటి పరమాత్మ. కాబట్టి పరమాత్మ దగ్గరికి వచ్చినప్పుడు సరి అయిన విధంగా ఇది పూర్వజన్మ సంస్కారం వల్ల, పురాకృత సుకృతం వల్ల వచ్చినటువంటి జన్మ. చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే, కోపం వచ్చినప్పుడు ఈ పాడు జన్మ, ఈ పాపపు జన్మ, పిచ్చి పిచ్చి మాటలన్నీ మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈ పాడు జన్మ కాదు, భగవంతుని పాడు జన్మ. కాబట్టి అది జన్మ వేరే పశుపక్షాలకు అవకాశం లేదు. భగవంతుని కీర్తించే అవకాశం ఉందా? భగవంతుని గురించి పాడే అవకాశం పశుపక్షాలకు లేవు, మనకుంది. కాబట్టి ఇది పాడు జన్మ కాదు, భగవంతుని గురించి పాడే జన్మ మన జన్మ. అటువంటి జన్మను ప్రసాదించాడు. ఇయ్యా అనుకోవద్దు.
1000 రూపాయలు ఇచ్చిన మనకు వెంటనే ఆలోచన చేస్తాడు, ఈ 1000 ఇంట్లో ఉండాలి, ఈ 1000 ఇంకో 1000 తేవాలి, మధ్యలో అపకీర్తి రావద్దు, లాభం కలగాలి, అంతే కదా. 1000ని 1000 చేస్తూ అపకీర్తి లేకుండా లాభం కలిగే పని చేయాలని ఎట్లా ఆలోచన చేస్తామో, 100 కోట్ల జన్మలు చేసిన పుణ్యాన్ని ఇంకా పుణ్యం పెంచుకుంటూ ఇక్కడ పాపం రాకుండా చూసుకోవాలి. మనం ఆ విధంగా బ్రతకాలి. అయ్యగారు కలిసినప్పుడే అనుకోండి సేటు ఏమని సమర్పయామి, ఏమి బస్సు ఏమైనా సేటు ఎటు ఏం సంగతి అనేసరికి బస్సు పోతుంది. అర్జెంట్ ఏం చేయాలి?